Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, నిన్న టెస్ట్లో భాగంగా రెండు క్వశ్చన్లు ఇచ్చాం కదా, ముందుగా వాటికి సంబంధించిన ఆన్సర్ తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ న్యాయస్థానం కొత్త అధ్యక్షుడిగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ నవాఫ్ సలాం. ఈయన లెబనాన్ దేశానికి చెందిన వారు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు నంబియార్ అవార్డు ఎవరికి లభించింది? ఆన్సర్ ఎస్ సోమనాథ్ గారికి. ఈయన ఇస్రో చైర్మన్. సో ఫ్రెండ్స్, ఇవాళ కరెంట్ అఫైర్స్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ రాష్ట్రంలో అడవి మంటలు నివారించడానికి పిరుల్లావో పైసే పావో ప్రచారాన్ని ప్రారంభించింది? Answer option B Uttarakhand. ఉత్తరాఖండ్లోనే మొన్ననే బాంబీ బకెట్ అనే ఆపరేషన్ కూడా నిర్వహించారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి, ఉత్తరాఖండ్ ప్రభుత్వం యొక్క పిరుల్లావో పైసే పావో అంటే ఆకులు తెండి డబ్బులను తీసుకెళ్ళండి అని అర్థం. ఈ ప్రచారం అటవీ మంటలను పరిష్కరించడం లక్ష్యంగా ఈ పిరుల్లావో పైసే పావో అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. అయితే ఈ క్యాంపెయిన్లో పైన్ చెట్టు యొక్క ఆకులను సేకరించి ప్రభుత్వానికి అమ్మితే కేజీకి యాభై రూపాయలు చెల్లిస్తారు. అయితే ఈ ఆకులను ప్రభుత్వం సేకరించి ఆకులు పరిశ్రమలకు అమ్ముతారు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ముప్పైవ సుల్తాన్ అజ్లాన్ షా ట్రోఫీ విజేత ఎవరు? Answer option B Japan. Important point చూద్దాం. ముప్పైవ సుల్తాన్ అజ్లాన్ షా ట్రోఫీ, ఈ ట్రోఫీ ఏ క్రీడకు సంబంధించింది? హాకీ క్రీడకు ఈ ట్రోఫీ సంబంధించింది. అయితే ఎక్కడ జరిగిందయ్యా అంటే మలేషియాలోని హిపోలో ఇది జరిగింది. అయితే విన్నర్గా జపాన్ నిలిచింది, పాకిస్తాన్ రన్నరప్లో నిలిచింది. అయితే ఈ టోర్నమెంట్లో మన ఇండియా పాల్గొనలేదు. మొత్తం పాల్గొన్న టీంలు ఆరు, అయితే ఇండియా పాల్గొనలేదు. అయితే అంతకుముందే ఇండియా దీనిని ఐదు సార్లు గెలిచింది. ఈసారి ఎందుకు పాల్గొనలేదంటే ప్యారిస్ ఒలింపిక్స్కు ప్రాక్టీస్లో ఉండడం వల్ల ఈసారి పాల్గొనలేకపోయింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఇరవై తొమ్మిదవసారి ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించి ప్రపంచ రికార్డును ప్రజెంట్ ఎవరు సృష్టించారు? Answer option C Kami Rita Sherpa. ఈయన పురుషుడండి, కమి రిటా షెర్పా. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. ఇరవై తొమ్మిదవసారి ఎవరెస్ట్ శిఖరాన్ని ఎవరు అధిరోహించారంటే కమి రిటా షెర్పా. ఈయన నేపాల్ దేశానికి చెందినవారు. అయితే ఇతన్ని ఎవరెస్ట్ మ్యాన్ అని కూడా అంటారు. ఓకే, అయితే ఎవరెస్ట్ పర్వతం గురించి తెలుసుకుంటే దీని ఎత్తు double eight four eight point six మీటర్లు. ఈ ఎక్కడుందయ్యా అంటే నేపాల్ దేశంలో ఇది నెలకొని ఉన్నది. ఈ పర్వతం గురించి సర్వేలు చేసిన జార్జ్ ఎవరెస్ట్ పేరు మీదుగా ఈ ఎవరెస్ట్ పర్వతం పేరు వచ్చింది. అయితే ఎప్పుడు సర్వే చేశారంటే పద్దెనిమిది వందల సారీ పంతొమ్మిది వందల అరవై ఐదులో పంతొమ్మిది వందల అరవై ఐదులో.
అయితే ఎవరెస్ట్ పర్వతం గురించి మొదట ఎక్కిన వ్యక్తుల గురించి తెలుసుకుందాం. అయితే మౌంట్ ఎవరెస్ట్ ఎక్కిన మొదటి వ్యక్తి ఎవరయ్యా అంటే ఎడ్మండ్ హిలరీ మరియు తెన్జింగ్ నార్గే గారు. వీళ్ళిద్దరూ పంతొమ్మిది వందల యాభై మూడులో మొదటిసారిగా ఎక్కారు. అయితే మౌంట్ ఎవరెస్ట్ ఎక్కిన మొదటి మహిళ జంకో తోవై. అయితే మౌంట్ ఎవరెస్ట్ ఎక్కిన మొదటి భారతీయ మహిళ చూసుకుంటే ఈమె బచంద్రి పాల్ గారు ఎక్కారు. అయితే మౌంట్ ఎవరెస్ట్ ఎక్కిన మొదటి వికలాంగులు ఎవరయ్యా అంటే అరుణిమ సిన్హా. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వ్యవసాయం మరియు రైతుల సంక్షేమ మంత్రిత్వ శాఖ ఐసిసిసిని ఎక్కడ ప్రారంభించింది? ఆన్సర్ ఆప్షన్ ఏ న్యూఢిల్లీలో. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. ఐసిసిసి అంటే integrated command control centre. Integrated command control centre. అయితే వ్యవసాయం మరియు రైతుల సంక్షేమ మంత్రిత్వ శాఖ న్యూఢిల్లీలోని కృషి భవన్లో ఈ ఐసిసిసిని ప్రారంభించింది. దీనిని వ్యవసాయ సమాచారం కోసం ఏఐ, రిమోట్ సెన్సింగ్ మరియు జిఐఎస్ వంటి సాంకేతికతను ఉపయోగించుకుంటుంది. దీని యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటంటే వ్యవసాయ రంగాన్ని సమర్థవంతంగా పర్యవేక్షించడం, ఉత్పాదక మరియు మార్కెట్ మేధస్సును పెంపొందించడం ఈ ఐసిసి యొక్క ముఖ్య లక్ష్యం. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల చర్చలో ఉన్న క్యాంప్ డేవిడ్ ఒప్పందం ఏ ఏ దేశానికి సంబంధించింది? ఆన్సర్ ఆప్షన్ ఏ ఇజ్రాయెల్ మరియు ఈజిప్ట్లకు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వార్తల్లో చూసిన హిండన్ నది ఏ నదికి ఉపనది? ఆన్సర్ ఆప్షన్ డి యమునా నదికి ఉపనది హిండన్. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఉత్తరప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలిని హిండన్ నది కాలుష్యంపై రెండు వారాల్లోగా అదనపు నివేదికను అందజేయాలని, కాలుష్యం కలిగించే మున్సిపల్ సంస్థలపై చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. ఎవరండి? National green tribunal. Okay. అయితే యమునా నది ఉపనది అయిన హిండన్ నది సహరాన్పూర్ నుండి నోయిడా వరకు దాదాపుగా నాలుగు వందల కిలోమీటర్లు ప్రవహిస్తుంది. అయితే రెండు వేల పదిహేనులో సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు దీనిని మృత నదిగా మరియు స్నానానికి పనికిరాని నదిగా ప్రకటించింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఇఫ్కో కొత్త చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? Answer option A Dilip Sanghani. ఈయన ఇఫ్కో చైర్మన్గా రెండోసారి ఈ దిలీప్ సంఘాని గారు ఎన్నికయ్యారు. అయితే ఆప్షన్లో చూడండి, ఆర్ కాంతారావు గారు ఆర్బీఐ యొక్క కొత్త ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా నియమించింది. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. ఇఫ్కో గురించి ఫుల్ ఫామ్ చూస్తే Indian Farmers Fertilization Cooperation Limited. దీని ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో ఉంటుంది. స్థాపన పంతొమ్మిది వందల అరవై ఏడులో జరిగింది. అయితే ఈ ఇఫ్కో నానో యూరియాను కూడా ప్రవేశపెట్టింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతి సంవత్సరం అంతర్జాతీయ నర్సుల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ ఆప్షన్ డి మే పన్నెండున. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. అంతర్జాతీయ నర్సుల దినోత్సవం ఎందుకు జరుపుకుంటారయ్యా అంటే ఫ్లోరెన్స్ నైటింగేల్ జన్మదినమైన మే పన్నెండున అంతర్జాతీయ నర్సుల దినోత్సవంగా జరుపుకుంటారు. అయితే నేషనల్ డాక్టర్ డే ఎప్పుడయ్యా అంటే జూలై ఒకటిన నేషనల్ డాక్టర్ డే జరుపుకుంటారు. అయితే పశ్చిమ బెంగాల్ యొక్క మాజీ ముఖ్యమంత్రి అయిన డాక్టర్ విసి రాయ్ జ్ఞాపకార్థం ఈ డాక్టర్ డేను జూలై ఒకటిన జరుపుకుంటారు. అయితే ఈ విసి రాయ్ గారి జ్ఞాపకార్థం విసి రాయ్ అవార్డు కూడా ప్రతి సంవత్సరం డాక్టర్లకు అందజేస్తారు. విసి రాయ్ పూర్తి పేరు విధాన్ చంద్ర రాయ్. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల మొదటి అంతర్జాతీయ పికిల్ బాల్ లీగ్ ఎక్కడ నిర్వహించాలని ప్రకటించారు? ఆన్సర్ ఆప్షన్ బి మన ఇండియాలో. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. అంతర్జాతీయ పికిల్ బాల్ ఎక్కడ జరుగుతుందయ్యా అంటే ఇండియాలో. ఎప్పుడు జరుగుతుందంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఇది జరుగుతుంది. అయితే ఈ అంతర్జాతీయ పికిల్ బాల్ లీగ్ మొదటిసారిగా ప్రారంభమవుతుందన్నమాట. దీన్ని ప్రారంభించేది గౌరవ్ నాటేకర్ గారు. ఓకే, అయితే ఈ క్రీడలో ఏడు సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాలు వయసు గల అందరూ అర్హులు. ఈ క్రీడ బ్యాడ్మింటన్, టెన్నిస్ మరియు టేబుల్ టెన్నిస్ మూడు కలిపి ఒకే ఆటగా దీన్ని రూపొందించడం జరిగిందనమాట. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల కేంద్ర ప్రభుత్వం డ్రోన్ దీదీ పథకం కోసం ఏ కంపెనీతో పైలట్ ప్రాజెక్టుపై ఒప్పంద సంతకం చేసింది? Answer option A Mahindra and Mahindra. Important point చూద్దాం. డ్రోన్ దీదీ పథకం, ఈ పథకం మొదటగా రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ప్రారంభించారు. ఈ పథకాన్ని ఎవరు ప్రారంభిస్తారయ్యా అంటే నరేంద్ర మోదీ గారు దీన్ని ప్రారంభించారు. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం స్వయం సహాయక సంఘాల్లో సుమారు పదిహేను వేల మంది మహిళలకు డ్రోన్ సాంకేతికతను పరిచయం చేయడమే ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం నూతన చాట్బాట్ ఏ పేరుతో ప్రారంభించారు? ఆన్సర్ ఆప్షన్ సి హనుమాన్ పేరుతో ఈ నూతన చాట్బాట్ను ప్రారంభించారు. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. అయితే భారతదేశం యొక్క చాట్బాట్ హనుమాన్ ఎక్కడ ప్రారంభించారయ్యా అంటే మన తెలంగాణలో దీన్ని ప్రారంభించడం జరిగింది. అయితే ఈ చాట్బాట్లో ఇండియాలోని పన్నెండు భాషల్లో చాట్బాట్ సమాధానాలను ఇవ్వగలదు. సో ఇవి ఫ్రెండ్స్ ఇవాళ క్వశ్చన్స్. ఫ్రెండ్స్, ప్రతిసారి లాగానే ఈసారి కూడా రెండు క్వశ్చన్లకు టెస్ట్ ఉంటుంది. ఆ క్వశ్చన్లకి ఆన్సర్ కామెంట్ ద్వారా తెలియచేయండి. సో ఫస్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ రాష్ట్రం నిమ్మకాయలను రాష్ట్ర ఫలంగా ప్రకటించింది? సెకండ్ క్వశ్చన్, భారతదేశంలోని ఏ రాష్ట్రంలో సౌత్ ఇండియా కల్చరల్ సెంటర్ను స్థాపించారు? ఈ రెండు క్వశ్చన్లు కూడా వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. వీటి ఆన్సర్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవుతూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇవన్నీ మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది మరియు సపోర్ట్గా కూడా అనిపిస్తుంది. Thank you. జై హింద్.